సెప్టెంబర్ 7వ తేదీన మనకు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇదే పౌర్ణమితో కూడి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. అలానే కాకుండా దరిద్రుడు కూడా ధనవంతుడు అయిపోతాడనమాట. అందుకే ఏంటంటే కనుక ఉప్పు పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. ఉప్పు ఏంటంటే కనుకనండి చెప్పాలంటే చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఎందుకు ఉప్పు పవిత్రమైనదంటే కనుక ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం కాబట్టి ఆ సముద్రం నుంచి ఏంటంటే కనుక ఈ ఉప్పు లభించడం అనేది జరుగుతుంది కదా. అందుకే గ్రహణం రోజున ఏంటంటే కనుక ఉప్పుతో పరిహారం చేసుకుంటే తప్పకుండా అండి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఉప్పుతో ఏం చేయాలి, గ్రహణం రోజు ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి మనకు ఆదివారం అంటే సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం పౌర్ణమి అంటే భాద్రపద పౌర్ణమి. అలానే కాకుండా రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇది చాలా చాలా శక్తివంతమైన గ్రహణం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ గ్రహణం మోస్ట్ వెరీ పవర్ఫుల్ అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ గ్రహణం వల్ల ఏంటంటే కనుక కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి చెడు జరుగుతుంది. రాసుల వారి పరంగా మనం గమనించుకున్నట్టయితే. అలానే కాకుండా ఈ గ్రహణం రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఈ గ్రహణం ఏంటంటే కనుక రాత్రి సమయాలలో ఏర్పడుతుందండి. అంటే రాత్రి 9 గంటల సమయాలలో ఏర్పడి ఆ తర్వాత ఏంటంటే కనుక 8వ తేదీ రాత్రి అంటే 1:49 ఏమో ముగిస్తుందనమాట. కాబట్టి ఈ గ్రహణం రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఆ సమయాలలో ఆహారాన్ని తినకూడదు, వండకూడదు, కూరగాయలను తరగకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక బయటికి వెళ్ళటం ఇలాంటివి చేయకూడదు. ఈ గ్రహణం ఏంటంటే మన ఇండియాతో పాటు అనేక దేశాల్లో కూడా కనిపిస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ గ్రహణం మన భారతదేశంలో అండి చాలా వరకు కూడా ఏంటంటే కనుక తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం అంటే ఏర్పడే సమయాలలో అంటే మనం ఆహారం తీసుకుంటే ఏమవుతుందంటే కనుక కొన్నిసార్లు ఏంటంటే ఆహారం అండి డైజెషన్ అవ్వక మనకు అంటే స్టమక్ సంబంధించిన పెయిన్స్ రావటం కానీ, లేదంటే కనుక ఏదైనా సరే జీర్ణకోశ వ్యాధులు రావటం కానీ ఇలాంటివి జరుగుతాయండి. అందుకే ఏంటంటే ఆ సమయాలలో ఆహారం తీసుకోవటం, తరగటం ఇలాంటివి చెయ్యకండి. గర్భిణీ స్త్రీలు అయితే అస్సలు కూడా బయటికి వెళ్ళకండి. అంటే 9:58 ప్రారంభమయ్యి సెప్టెంబర్ 8వ తేదీన తెల్లవారుజామున 1:26 వరకు కూడా గ్రహణం ఉంటుంది. సుమారు 3.5 గంటల పాటు ఏంటంటే కనుక చంద్రగ్రహణం అనేది ఉంటుంది. ఆ గ్రహణ సమయాలలో ఏంటంటే కనుకనండి చంద్రుడు ఎరుపు రంగులోకి వస్తాడనమాట. అందుకే 9 గంటలకే సూతకాలం అనేది ప్రారంభమవుతుంది. అంటే 7వ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం అండి 12:57 నుండి సూతకాలం అనేది మొదలవుతుంది. ఈ గ్రహణ సమయాలలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణం సమయంలో చంద్రుడు కన్యారాశిలో అంటే ఉంటాడు కాబట్టి శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయటం నిషేధం. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం కొన్ని నియమాలు ఆచరించుకుంటే మనకు మంచిది. మనం ముందే చెప్పాం కదా, వండుకోకూడదు, తినకూడదు, తరగకూడదు, బయటికి వెళ్ళకూడదు, వృద్ధులు, చిన్నపిల్లలు, అలానే కాకుండా ఏంటంటే కనుక గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళటం, గ్రహణాన్ని చూడటం ఇలాంటివి చెయ్యకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణం వీడిన తర్వాత తప్పకుండా అండి పట్టు విడుపు స్నానం అనేది చెయ్యాలి. ఖచ్చితంగా ఏంటంటే కనుక స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా అండి మీరు ఆ నీటిలో ఉప్పుని కలుపుకొని చెయ్యండి. అన్నిటికంటే శ్రేయస్కరం ఉప్పు అండి. కాబట్టి రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే మంచిది. కాబట్టి ఖచ్చితంగా ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఈ యొక్క గ్రహణం రోజున ఏంటంటే మీరు మర్చిపోకుండా రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోండి. ఆ ఉప్పు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మీ సొంతమవుతాయి. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే ఉప్పుని ఇంటికి ఖచ్చితంగా తెచ్చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదండి. ఉప్పు పరమ పవిత్రమైనదండి. మనకేంటంటే సంపాదన ఆగిపోతుంది, డబ్బు రాక నరకం చూస్తాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ముందుగానే మీరు ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఈ పనిని చేయండి. ఉదయం పూట చేసేసుకోండి. రాళ్ళ ఉప్పు తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో పోసుకొని ఆ బౌల్లో ఏంటంటే కనుక 51 రూపాయి కానీ, 11 రూపాయలు కానీ, 21 రూపాయి కానీ, 116 కానీ, 111 కానీ మీ ఇష్టానికి తగ్గట్టుగా అండి. మీరు ఇంతే పెట్టండి అంతే పెట్టండి అని చెప్పట్లేదండి. ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, ఇంత డబ్బుని ఉప్పులో పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ ఉప్పు పాత్రలో మనం డబ్బు పెట్టిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే డబ్బు రావాలి, ఐశ్వర్యం పెరగాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం ఏదో ఒక రూపంలో మా దగ్గరకు వచ్చి పడాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత కాసేపు అమ్మవారి పటం ముందు ఉంచి అనంతరం ఏంటంటే కనుక ఆ ఉప్పులో పెట్టిన డబ్బుని తీసుకుని పర్సులో పెట్టుకోండి. 10 రూపాయల కాగితాన్ని పెట్టుకుంటే ఆ 10 రూపాయల కాగితం ఎంత శక్తివంతంగా మారుతుందంటే కనుక మనం ఒకవేళ పేదరికంలో ఉన్నాం, చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నాం అనుకోండి, అటువంటి పేదరికం నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. అటువంటి పేదరికం నుంచి కూడా మనం బయటికి రావటానికి ఏంటంటే కనుకనండి చక్కగా పనిచేసే పరిహారం అనమాట. అందుకే ఏంటంటే ఉప్పుతో ఈ విధంగా పరిహారం చేసేసి ఫలితం పొందండి. ధనం లేక నరకం చూసేవారికి ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇది తప్పక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం, ఇది కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా అప్పు తీరుతుంది, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు. ఉప్పుతో గ్రహణం రోజు మీరు ఏది చేసుకున్నా గ్రహణం పక్కన పెడితే పౌర్ణమి ఉంది కాబట్టి పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైనది. అందుకే ఏంటంటే కనుక గ్రహణానికి ముందే మీరు ఇంట్లో దీపం పెట్టుకోండి. అంటే సూతకాలం అనేది మనకు 12 గంటల తర్వాత మొదలవుతుంది కాబట్టి 12 లోపే అంటే ముందే మనం ఏంటంటే 6 నుంచి మొదలుకొని 12 లోపండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజు ఉదయాన్నే లేవటం అంటే మనము నార్మల్గా డైలీ ఎలాగైతే రొటీన్గా పనులు చేసుకుంటాం అవన్నీ చేసుకొని లక్ష్మీదేవికి దీపం పెట్టుకోవటం ఇలాంటివన్నీ కూడా చేసుకున్న తర్వాత అప్పుడు ఒక ఉప్పు ప్యాకెట్ని తెచ్చేసుకొని ఈ విధంగా పరిహారాలు చేసుకోండి, ఖచ్చితంగా పనిచేస్తాయి. గ్రహణం అనగానే చాలామంది భయపడతారండి. అలా భయపడకండి. ఆ గ్రహణంలో ఉండే కొన్ని అంటే ఇలా అంటే పవర్ఫుల్ శక్తులు ఉంటాయండి కొన్ని. ఆ పవర్ఫుల్ శక్తుల వల్ల కూడా మంచి జరుగుతుందనమాట. పరిహారం చేసుకుని మనం పూజ గదిలో పెట్టుకుంటే చాలండి. ఇంకా పరిహారం ద్వారా మనకు మేలు జరగటంతో పాటు మనం అద్భుతమైన రిజల్ట్ని అయితే చూడగలుగుతాం. ఆ అద్భుతమైన రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఇలా రాళ్ల ఉప్పుని తీసుకోండి. రాళ్ల ఉప్పు ఏంటంటే కనుక ఒక బౌల్లో పోసుకోండి. అలా పోసేసుకొని పరిహారం చేయండి. ఉప్పు ఒకవేళ మీ ఇంట్లో ఉందనుకోండి, ఈ పరిహారం కోసం ఏం తెచ్చుకోకండి. నార్మల్గా రాళ్ల ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ఆ రోజు ఖచ్చితంగా గ్రహణానికి ముందే ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుని కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి ఎక్కడున్నా అండి, ఏ మూలలో ఉన్నా ఎక్కడున్నా మన ఇంటికి ఖచ్చితంగా వస్తుంది. మనకు దైవానుగ్రహం ఉండదు కదా, అలాంటి వాళ్లకు ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఉప్పుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి ఉప్పుతో పాటు మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని ఒక నమ్మకం. కాబట్టి ఇలా ఉప్పు ప్యాకెట్ని చాలామంది కూడా పౌర్ణమి రోజు, అమావాస్యకు, కొన్ని ముఖ్యమైన తిథుల్లో ఏంటంటే కనుక ఉప్పు ప్యాకెట్ని కొంటారు. అంటే ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. గల్లులు ఉప్పు, రాళ్ళ ఉప్పు, దొడ్డు ఉప్పు, అలానే కాకుండా రాక్ సాల్ట్, ఇలా ఎవరిష్టానికి తగ్గట్టుగా వాళ్ళు పిలుస్తారు. కాబట్టి మనం ఏంటంటే కనుక ఉప్పుని తెచ్చుకున్న తర్వాత మట్టి పాత్ర కానీ లేదంటే కనుక నార్మల్గా గాజు పాత్రని కానీ తీసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని నిండుగా పోసేయండి. అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, 5 రూపాయల బిల్ల పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. అప్పులు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది ఉండకూడదు, అప్పులు అనేది చెయ్యకూడదు అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ఇప్పుడు అప్పు చేసినా కానీ అది తీర్చుకోవటానికి మన దగ్గర డబ్బు అనేది సరిపోదు, వడ్డీల మీద వడ్డీలు పెరుగుతాయి, అప్పు అనేది తీరక మనం బాధపడతాం, ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా ఈ తిదివార నక్షత్రం బాగుంది, చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఇలా ఉప్పులో డబ్బు పెట్టి అనంతరం ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఏంటంటే గ్రహణం తెల్లారండి మనం ఇంటిని క్లీన్ చేసేటప్పుడు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం అంతా కూడా ఇంకా పడుకొని లేచిన తర్వాత ఏంటంటే మీరు ఈ ఉప్పుని తీసుకెళ్ళి ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పెట్టేసి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక అప్పు తీరుతుంది. అప్పులకు అంటే మీరు అప్పు చేయకుండా అప్పిచ్చే స్టేజ్కి వెళతారు, అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. ఆ దేవుడే ఏదో ఒక రూపంలో ధనాన్ని మీ దగ్గరికి పంపిస్తాడు. ముఖ్యంగా ఉప్పుతో చేస్తున్నాం కాబట్టి పౌర్ణమి రోజు పరిహారం కావున లక్ష్మీదేవి అండి ఏదో ఒక మార్గంలో మీ దగ్గరికి తప్పనిసరిగా అండి డబ్బుని పంపిస్తుందన్నమాట. అది ఏ రూపము మనం అసలు పసిగట్టలేమండి, మనం తెలుసుకోలేమండి ఆ రూపము. అలా ఆ రూపంలో ఏంటంటే కనుక ఆ తల్లి మనకు ధనాన్ని సమకూరుస్తుంది, బాధని తీసేస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందన్నమాట. ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఉప్పుతో ఇలాంటి పరిహారాలు చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగ తప్పదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఆ తల్లి అనుగ్రహం కలగటంతో పాటు ఆ తల్లి మన ఇంట్లో ప్రవేశించటం అనేది జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఇలా చేసేసి ఇంకా రావి చెట్టు దగ్గర పెట్టేసి వదిలేసి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఇంకా దీని తర్వాత మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎవరికి చెప్పకుండా ఉంటే సరిపోతుంది. అందరికీ చెప్పుకొని చేసుకునే పరిహారాలు అయితే కావు. ఎవరికి చెప్పకుండా చేసుకుంటేవి అంటే చాలా వరకు కూడా మీకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి అనమాట. అదే నలుగురికి చెప్పి మనం చేసామనుకోండి, వాటి వల్ల ఏం పెద్దగా ప్రయోజనం ఉండదు, వాటి వల్ల నష్టమే చేకూరుతుంది. అప్పుల కూబిలో పడిపోయి, అప్పుల బాధల్లో పడిపోయి ఇబ్బంది పడే వారికి అయితే ఇది ఒక మంచి దారి అని చెప్పొచ్చు. చాలా ఈజీ కదండి. 5 రూపాయలు పెడుతున్నాం, 5 కోట్ల అప్పును తీరుస్తుందండి ఆ ఉప్పు పరిహారము. అలానే కాకుండా సకల శుభాలను మనకు చేకూరుస్తుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అప్పుని తీరే మార్గం అనేది మనకు చూయిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం మంచి దారుల్లో నడిచేలాగా చేస్తుంది. అప్పు తీసుకున్నా ఏంటంటే కనుక త్వరగా తీర్చేలాగా కూడా ఈ పరిహారం అనేది మనకు పనిచేయుటకు జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఉప్పు పరిహారాన్ని అయితే అసలు మర్చిపోకుండా చేసుకోండి. ఇదేంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక మనము ఖచ్చితంగా మార్పుని చూడగలుగుతాం, అద్భుతమైన రిజల్ట్ మనం పొందొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా బీరువా కింద ఏంటంటే ఈ విధంగా ఉప్పుని పెట్టండి. ఎందుకంటే మనకు గ్రహణం కదా, గ్రహణం ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ప్రతి దాని మీద ఉంటుందన్నమాట. అందుకే బీరువా కింద ఇలా ఉప్పుని పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. బీరువాలో ఏంటంటే కనుక మనం కీలక పత్రాలు అలానే కాకుండా డబ్బు, నగలు ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాం. బీరువా దగ్గర ఉప్పుని పెట్టడం వల్ల కూడా అండి మంచి ఫలితాలు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే చెడు అనేది ఆకర్షించదు, బీరువాకి గ్రహణం ఎఫెక్ట్ అనేది పడదనమాట. అంటే మీరు అనుకోవచ్చు బీరువా పైన కూడా పడుతుందా అండి అంటే కనుక అలా పడే అవకాశం అయితే ఉంటుందండి. అందుకే చాలామంది కూడా బీరువా కింద ఇది పెడతారనమాట. మీరేం చేయండి అంటే కనుక ఒక బౌల్ని తీసుకోండి, ఏ బౌల్ అయినా పర్వాలేదు, చిన్నది తీసుకొని ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి ఏంటంటే కనుక అది బీరువా కింద పెట్టేసుకోండి, సరిపోతుంది. గ్రహణం అయిపోయిన తర్వాత ఉప్పుని తీసేసి బయట పడేయండి. ఇలా ఉప్పు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది కదండి. అందుకే ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ మనకు తొందరగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే అండి మనకేంటంటే కనుక ఈ ఉప్పు పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. ఉప్పు పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది. అంతెందుకు, గ్రహణం పట్టేటప్పుడు మీ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది చేకూరదని, అలానే గ్రహణం విషకిరణాలు ఉంటాయి కదా, అవి మీ ఇంటికి తాకకూడదని మీరు ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ అంత అంటే టీ స్పూన్ అంత ఉప్పు ఒక గాజు గ్లాస్ నిండా నీళ్ళను తీసుకుని అందులో వేసేసి ఏంటంటే కనుక గ్రహణం పట్టేటప్పుడు ముఖ్యంగా మనకు 9:30 తర్వాత గ్రహణం పడుతుంది కదా, ఆ సమయాలలో మీరు పడుకునే సమయంలో ఏంటంటే కనుక ఇంట్లో ఒక చోట పెట్టండి. గ్రహణం ఎఫెక్ట్ మీ మీద పడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణ విషకిరణాలు ఉంటాయి కదా, అవి మీ ఇంటిని తాకలేవు, మీ ఇంటిని ఏమి చేయలేవు అనమాట. మీరు అద్భుతమైన రిజల్ట్ని అయితే చూస్తారండి. అద్భుతమైన రిజల్ట్ని చూసి ఏంటంటే కనుక షాక్ అయిపోతారు. కాబట్టి ప్రయత్నించండి. ఉప్పే కదా అనుకోకండి, ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. ఉప్పు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పు మనకు మంచిని చేకూర్చేలాగా ఉపయోగపడుతుంది. అందుకే నీళ్ళల్లో ఉప్పుని వేసేసి ప్రదేశంలో పెడితే గ్రహణ సమయాలలో ఏంటంటే ఆ గ్రహణం ఎఫెక్ట్ పడదు. గ్రహణం రేడియేషన్ కావచ్చు, గ్రహణం విషకిరణాలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. గ్రహణం అయిపోయిన తర్వాత ఆ నీళ్లు బయట పోసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అలానే అప్పులు తీర్చుకోండి. అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి మీరు ఏంటంటే కనుక బయటపడవచ్చు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చండి. ఉప్పే కదా అని ఏంటంటే కనుక తేలికగా తీసి పాడేయకండి. ఉప్పు వల్ల మనకు ఎన్నో బెనిఫిట్లు ఉన్నాయి, ఎంతో మంచి జరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం చూడొచ్చని మనకు వేద పండితులు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఉప్పు పరిహారాలు చేసుకుని అంటే పూర్వీకులు చాలా మంచి రిజల్ట్ని పొందేవారు. గ్రహణం నుంచి విముక్తి కలిగించుకోవటం, అలానే కాకుండా మంచి ఫలితాలను చూడటం, అద్భుతమైన రిజల్ట్ని పొందటం ఇవన్నీ కూడా చేసేవారని మనకు పరిహార శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజు ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉప్పుతో పరిహారం చేసుకుంటే సర్వ దరిద్రాలు పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. అందుకే ఉప్పు పరిహారం అనేది తప్పక పాటించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇదేంటంటే కనుక చాలా మంది చేస్తారండి, కొంతమందికి తెలుసుండొచ్చు, కొంతమందికి అసలు తెలియకపోవచ్చు అనమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీని ద్వారా మీకు ఎంత మేలు చేకూరుతుందంటే కనుక మీ ఇంటికి పట్టిన పీడలన్నీ కూడా పోతాయండి. ఇంటిపైన చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మనమంటే గిట్టని వారు మన ఇంటిపైన ఎన్ని ప్రయోగాలు చేస్తారంటే కనుక ఇంటిపైన బ్లాక్ మ్యాజిక్ చేయించడం, ఇంటిపైన ఏంటంటే కనుక దిష్టి పెట్టడం, దోషం, మనం బాగా బ్రతికితే చూసి ఓర్వలేకపోవటం, అలానే కాకుండా జనఘోష నరఘోష అధికంగా ఏంటంటే కనుక మన ఇంటికి ఉంటూ ఉంటుంది. మన ఇంటిని పట్టి పీడిస్తూ ఉంటుంది. మన ఇంట్లో మనకి ఏంటంటే కనుక అసలు తెలియకుండా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఏంటంటే ఇంటి గుమ్మానికి ఇది కట్టాలన్నమాట. ఇది కడితే 7 తరాల ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అందరికి అందుబాటులో ఉండే పరిహారం అండి అదేనండి కలబంద మొక్క అనమాట. కలబంద మొక్క ఏంటంటే కనుక ముగ్గురమ్మల రూపంగా భావిస్తారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారనమాట. కలబంద మొక్క అదృష్ట మొక్కగా కూడా పరిగణిస్తారు. అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది మొక్క. అందుకే దీన్ని లక్కు మొక్కగా కూడా పిలుస్తారండి. చాలా వరకు కూడా ఏంటంటే గనక అదృష్ట మొక్క అని భావించి ఇంటికి తెచ్చుకొని ఈశాన్యంలో పెట్టుకుంటారు. లేదంటే కొంతమంది ఇంట్లోనే పెంచుకుంటూ ఉంటారు. ఎందుకంటే కలబంద మొక్క పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, నెగిటివిటీని దూరం చేస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందని ఒక నమ్మకం అనమాట. మీరేం చేయండి అంటే గనక అమావాస్య మనకు సూతకాలం 12 గంటలకు ప్రారంభమవుతుంది కదా, అంతకంటే ముందే అండి ఒక కలబంద మొక్క చెట్టు ఉంటుంది కదా, అది మీరేంటంటే వేర్లతో సహా పీక్కొచ్చుకోండి. అలా తెచ్చిన తర్వాత దానిపైన దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటాయి కదా, అదంతా కూడా నీళ్లు చల్లేస్తే క్లీన్ అయిపోతుంది. అలా క్లీన్ అయిపోయిన తర్వాత దానికి మొత్తం పసుపు చక్కగా రాయండి. పసుపు ఎందుకు రాయాలండి అంటే కనుక పసుపు మంగళకరమైనదండి, నెగిటివిటీని దగ్గరికి రానివ్వదు, చెడు జరగకుండా అడ్డుకుంటుంది. పసుపు రాయటం వల్ల ఆ మొక్క ఇంకా శక్తివంతంగా మారుతుందనమాట. అలా మారిన ఈ మొక్కకి ఏంటంటే కనుక కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ బొట్టు ఏంటంటే శుభసూచిక. కుంకుమ అంటేనే మనకేంటంటే కనుక దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇది కూడా అదృష్ట మొక్కనే కదా. ఇంకా ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి ఇంకా మనకు మంచి జరుగుతుందనమాట. మంచి ఫలితాలు రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కలబంద మొక్కని ఈ విధంగా ఇంటికి తెచ్చుకుని దానికంతా కూడా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మొక్కనండి మన ఇంటి సింహద్వారానికి వేలాడదీయాలి. సింహద్వారానికి వేలాడదీసినప్పుడు ఏంటంటే కనుక మన ఇంట్లోకి మంచి మన ఇంటి నుంచే ఆకర్షిస్తుంది, గుమ్మం నుంచి. చెడు కూడా మన గుమ్మం నుంచే వస్తుందన్నమాట. ఏది రాకుండా ఏది జరగకుండా మంచి జరిగేలాగా చేసుకోవటానికి, మంచి ఫలితాలు వచ్చేలాగా ఉండటానికి కలబంద మొక్క పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. తప్పక ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారు, షాక్ అయిపోతారండి. కలబంద మొక్కే కదా అనుకోకండి. ఈ మొక్క వల్ల ఏంటంటే కనుక మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ని మనం పొందొచ్చు అనమాట. అలానే మీరు ఏంటంటే కనుక ఉప్పు గురించి కూడా చెప్పారు కదండి, అంటే కనుక అది చేసుకోండి ఇది చేసుకోండి, మంచిదే కదండి. మన ఇల్లు బాగుంటే మనం ఆనందంగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం, ఇంట్లో ఇబ్బందులు ఉండవు, కష్టాలు సమస్యలు అనేవి రావు. అలానే ఇల్లు ఏంటంటే కనుక ముందుకు వెళుతూ ఉంటుంది, మనం కూడా డెవలప్ అవుతూ ఉంటాం. అందుకే ఏంటంటే చాలా వరకు కూడా వృధా ఖర్చులు తగ్గుతాయి, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. 33 కోట్ల రూపంగా కూడా కలబంద మొక్కని భావిస్తారు. కలబంద మొక్క ఏంటంటే కనుక ఇంట్లో ఉంటే ఎంత మంచిదంటే కనుకనండి అంత మంచి మేలు చేకూరుతుందనమాట. కలబంద మొక్క మన ఇంటికి తెచ్చుకొని మనం పెట్టుకున్న తర్వాత అది గుబూరుగా పెరుగుతుందనుకోండి కలబంద మొక్క, మన ఇంట్లో ముగ్గురు అమ్మలు శాశ్వతంగా ఉండిపోయారని అర్థం. అదే ఎడమవైపుకు తిరిగి కలబంద మొక్క పెరిగితే మనకు అదృష్టం పట్టబోతుందని అర్థం. అదే కుడివైపుకు తిరిగి పెరిగితే లక్ష్మీదేవి రాక మనకు సూచిస్తుందని అర్థం. అదే ఏంటంటే కనుక స్ట్రేట్గా కలబంద మొక్క పెరిగితే మనకు త్వరలోనే ఏంటంటే కనుక మంచి స్టేజ్లో ఉండబోతున్నామని అర్థం అనమాట. ఇలా కూడా కలబంద మొక్కని అంచనా వేసేసి ఆ కలబంద మొక్కకు తగ్గట్టుగా ఏంటంటే కనుక ఇలా చెప్పటం జరుగుతుందనమాట. అందుకే కలబంద మొక్క ఇప్పటి వరకు తెచ్చుకోలేదు, లేదంటే కనుక ఈ రోజు ఏం తెచ్చుకోకండి, ఆ వేళ్ళను పీక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మీరేంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసుకోండి. కానీ కలబంద మొక్క మాత్రం నిజం అంటే నిజమండి, మీరు నమ్మండి నమ్మకపోండి, అదృష్ట మొక్క అండి. ఇది ఉండే చోట ఏంటంటే కనుక చెడు అనేది రాదండి. అందుకే చాలామంది బాగా డబ్బు ఉండే వాళ్ళు కావచ్చు, సామాన్యులు కూడా కలబంద మొక్క అందుబాటులో ఉంటుంది. బ్యూటీ పరంగా, హెయిర్ పరంగా, అలానే కాకుండా ప్రతీది కూడా కలబంద మొక్క ఏంటంటే కనుక బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. పరిహార పరంగా కూడా కలబంద మొక్క అంతే చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కలబంద మొక్కని ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు పెట్టుకుంటూ ఉంటారు. ఇంటి ముందు పెట్టుకుంటే ప్రతికూల శక్తులు ఏర్పడవని ఒక నమ్మకం. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి.